హాయ్ అండి, మీ పేరు?
హాయ్. జ్యోత్స్న.
ఏం చేస్తుంటారు?
డిజిటల్ మార్కెటింగ్ కంపెనీలో వర్క్ చేస్తున్నా అండ్ నా కంపెనీ నేమ్ ఇంటెక్సల్ మీడియా.
ఓకే, ఎక్కడ మీది?
ఇక్కడ వైజాగ్ మాది.
ఓకే, ఇప్పుడు విశాఖ కేంద్రంగా గూగుల్ సంస్థ అతిపెద్ద డేటా సెంటర్ని అయితే ఏర్పాటు చేయబోతోంది. దానికోసం ప్రభుత్వంతో ఒప్పందాలు కూడా కుదుర్చుకుంది. ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ విశాఖకి రాబోతుందని తెలియగానే ఏమనిపించింది మీకు?
లైక్ చాలా మంది లైఫ్స్ అనేవి ఇక్కడ లీడ్ చేసుకోవచ్చు హోమ్ టౌన్లోని విశాఖపట్నంలో ఉన్న వాళ్ళు. ప్రెసెంట్ చాలా మంది చూస్తున్న అవుట్ ఆఫ్ స్టేట్కి వెళ్ళి వాళ్ళ లైఫ్స్ అనేవి లీడ్ చేస్తున్నారు, ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నారు. ఇక్కడ వాళ్ళకి వస్తే అంటే బయట స్టేట్స్కి వెళ్ళి అక్కడ సాక్రిఫైసెస్ చేసి ఇంటి నుంచి దూరంగా ఉండి సెటిల్ అవ్వాలి. ఇక్కడ మన విశాఖపట్నంలో అయితే ఇంటి దగ్గరగా ఉండి మనం అనుకున్నట్టు మన లైఫ్ లీడ్ చేయొచ్చు.
ఓకే, ఇప్పుడు మీరున్నారు, నిజంగా గ్రాడ్యుయేషన్ లేకపోతే పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత డిజిటల్ మార్కెటింగ్ వైపు వెళ్ళారు. కొంతమందికి అంటే ఇక్కడ సాఫ్ట్వేర్కి సంబంధించిన రంగంలో అవకాశాలు తక్కువ ఉండడం వల్ల మీరు ఆ నిర్ణయం తీసుకొని ఉండొచ్చు. రాబోయేటువంటి రోజుల్లో విశాఖ నగరాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా తీర్చిదిద్దుతాం అంటూ కూడా చంద్రబాబు గారు, లోకేష్ గారు చెప్తూ ఉన్నారు. నిజంగా ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా విశాఖ కేంద్రంగా చేసుకొని పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి. ఏమనిపిస్తుంది మీకు?
లైక్ ఆల్మోస్ట్ 1 lakh పైగా జాబ్స్ అనేవి విశాఖపట్నంలో వస్తున్నాయి. అది చాలా హ్యాపీ. ఆల్మోస్ట్ 1 lakh jobs అనేవి వస్తున్నాయి. అందరూ బీటెక్ చేసిన వాళ్ళందరూ IT jobs లేక నాన్ IT side వెళ్ళి కోర్సెస్ తీసుకొని ఇంకా చాలా చేస్తున్నారు.
ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదు కదా. ఇప్పుడు విశాఖ కేంద్రంగా ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు రాబోతూ ఉన్నాయి. రాబోయేటువంటి రోజుల్లో ఉద్యోగ అవకాశాలు కూడా పెరగబోతూ ఉన్నాయి. ఏమనిపిస్తుంది?
అది ఇంకా ఫర్దర్గా ఇప్పుడు గూగుల్ ఎలా వచ్చింది, ఆల్రెడీ టీసీఎస్ ఉంది, ఇన్ఫోసిస్ ఉంది, ఇంకా ఫర్దర్గా ఇంకా చాలా కంపెనీస్ రావాలి. మన విశాఖపట్నంలో ఉన్న వాళ్ళకి ఇది ఇంకా ఈజీగా ఉంటుంది, జాబ్స్ అనేవి సెక్యూర్గా ఉంటాయి.
Okay, thank you brother.
Yes, thank you.
Hi అండి, ఏం పేరు మీ పేరు?
హాయ్ సార్, నా పేరు కృష్ణమూర్తి అండి.
ఏం చేస్తుంటారు?
నేను విశాఖపట్నంలోని పీజీ రన్ చేసుకుంటూ ఉంటాను సార్. నేను చెప్పండి సార్.
ఓకే, ఇప్పుడు విశాఖకి గూగుల్ సంస్థ అతిపెద్ద డేటా సెంటర్ని అయితే తీసుకురాబోతోంది. ప్రభుత్వంతో ఒప్పందాలు కూడా కుదుర్చుకుంది. విశాఖకి గూగుల్ డేటా సెంటర్ రాబోతుందని తెలియగానే ఏమనిపించింది?
మాకు చాలా సంతోషం అనిపించింది సార్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు చాలా కృషి చేసి మన విశాఖ జిల్లా గూగుల్ డేటా సెంటర్ తీసుకురావడం వల్ల మాలాంటి చిన్న చిన్న పీజీలు రన్ చేసుకునే వాళ్ళకి చాలా ఉపాధి జరుగుతుంది. ఇతర రాష్ట్రాల నుంచి అనేక మంది యువత ఉద్యోగాల కోసం విశాఖపట్నానికి రావడం వల్ల మాకు పీజీ అవకాశాలు అనేది చాలా డెవలప్మెంట్ పెరుగుతుంది. మేము కూడా అభివృద్ధి చెందుతాం. దీనివల్ల మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. అలాగే మన యువతకి ఉద్యోగాలు రావడం గురించి కూడా మేము చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం సార్. దీని తరపు నుంచి మేము చంద్రబాబు నాయుడు గారికి, Pawan Kalyan గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
ఓకే, నిజంగా చెప్పండి, అంటే విశాఖ కేంద్రంగా చేసుకొని ఇప్పుడు 6 లక్షల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు అయితే వస్తున్నాయి. గూగుల్ డేటా సెంటర్తో పాటుగా టీసీఎస్ డేటా సెంటర్ రాబోతుంది, సిఫీకి సంబంధించిన డేటా సెంటర్ రాబోతుంది. ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా ఇక్కడికి రాబోతూ ఉన్నాయి. సో మీలాంటి పీజీలు రన్ చేసే వారికి బిజినెస్ పెరుగుతుంది, అలాగే ఈ విశాఖ నగరం అభివృద్ధి జరుగుతోంది, ఇక్కడ ఎంతో మందికి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతూ ఉంటాయి. దీని మీద ఏమంటారు?
ఇదే కదా సార్ కావాల్సింది కూడా. ప్రజెంట్ ఇప్పుడు యువతకి మన ఆంధ్ర రాష్ట్రంలో కావాల్సింది కూడా యువతకు ఉద్యోగాలు అనేది ఎంత ఎక్కువగా వస్తే మా లాంటి చిన్న చిన్న వ్యాపారస్తులకి అంత ఉపాధి అవకాశాలు దొరుకుతాయి మాకు. దాని గురించి మేము చాలా సంతోషంగా ఉన్నాం sir.
Right, thank you, thank you
Thank you sir.
Thank you అండి.
sir. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్ మీ పేరు?
గోపాలకృష్ణ అండి.
ఏం చేస్తుంటారు సార్?
నేను retired engineer.
Retired engineer. Okay, ఎక్కడ సార్ మీది?
ఇక్కడ ఎండాడండి.
ఓకే సార్, విశాఖ కేంద్రంగా ఇప్పుడు గూగుల్ అతిపెద్ద డేటా సెంటర్ని అయితే ఏర్పాటు చేయబోతుంది. ప్రభుత్వంతో ఒప్పందాలు కూడా కుదుర్చుకుంది. నిజంగా గూగుల్ డేటా సెంటర్ విశాఖకి రాబోతుందని మీకు తెలియగానే ఏమనిపించింది? గూగుల్ డేటా సెంటర్ మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
గూగుల్ సెంటర్ అనేది one of the best and recognized company plus biggest project తీసుకుంది. అది వచ్చినట్టయితే మీ వైజాగ్ రూపురేఖలే మారుతాయి. ఇంకేదంటే హైదరాబాద్లో టవర్ వచ్చిన తర్వాతే IT develop అయింది.
అవును
అలా ఇది గూగుల్ అన్న పెద్ద ఏషియాలోనే పెద్ద.
అవును.
అటువంటి వచ్చిన తర్వాత ఇక్కడ ఎంప్లాయీస్కి, ఇక్కడ ఎడ్యుకేటెడ్ పీపుల్కి, కోనకి మంచి అవకాశాలు ఉంటుంది. ఇంకేంటంటే ఇప్పుడు ఈ ఫర్ the last 6 years నుంచి యంగ్స్టర్స్ ఎవరికి జాబులు లేవు. ఇప్పుడు ఈ IT రావడం వల్ల ఏంటంటే ఎస్పెషల్ గూగుల్ ఎప్పుడైతే వచ్చిందో మిగతా అన్నీ కూడా వస్తుంది, చాలా వస్తుంది, కాగ్నిజెంట్ వస్తుంది, మిగతా అన్నీ వస్తున్నాయి, టీసీఎస్ వచ్చినాయి. ఇవన్నీ వచ్చినాయంటే వైజాగ్కి, వైజాగ్ సరౌండింగ్ పీపుల్కి మంచి అవకాశాలు ఇవి, మంచి అవకాశాలు. అదే ఇంకా చెప్పండి.
ఓకే సార్, అంటే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ఈ 15 నెలల కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా 12 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి రూపంలో రాబడితే ఒక్క విశాఖ కేంద్రంగానే 6 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులుగా వచ్చాయి. అందులో 3 లక్షల కోట్ల రూపాయలు డేటా సెంటర్ల రూపంలో వచ్చాయి.
అవును
అంటే ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ రాబోతుంది, సిఫీ డేటా సెంటర్, అలాగే టీసీఎస్ కూడా 1,00,000 కోట్లతో ఇక్కడ డేటా సెంటర్ ఏర్పాటు చేయబోతోంది.
అవును అవునవును,
ఏమనిపిస్తుంది సార్ అసలు?
వెరీ గ్రేట్. ఎంచేతంటే ఇండియాలోనే టాప్ బెస్ట్ స్టేట్ అవుతుంది మన దగ్గర. ఇండియాలోనే ఆ స్టేట్లో after Amaravati Vizag number 1 city అవుతుంది. City lot of prospects and expansions are there in Vizag. అంటే చాలా బాగుంటుంది వైజాగ్ ఫ్యూచర్, చాలా బాగుంటుంది. ఏపీ అండ్ మెయిన్ స్టూడెంట్స్కి, not only students, ఎప్పుడైతే ఇండస్ట్రీస్ వచ్చినాయో అన్ని బిజినెస్ వాళ్ళకి కూడా బాగుంటాయి. ఎప్పుడైతే కంపెనీస్ వచ్చినాయో, ఎంప్లాయ్మెంట్ బాగుందో అన్ని రకాల బిజినెస్లో బాగుంటాయి. స్టేట్ ఇన్కమ్ బాగుంటుంది, అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది,
జీడిపి వృద్ధి ఉంటుంది.
డెఫినెట్గా తేడా ఉంటుంది. నెంబర్ 1 స్టేట్ అవుతుంది ఇండియాలో మొత్తం మీద ఏపీ.
ఓకే సార్, ఇప్పటి వరకు నిజంగా అంటే విశాఖలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్లు కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్లు కానీ ఇతర రాష్ట్రాలకి అంటే చెన్నై కానీ బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ ముంబై కానీ పూణే కానీ అక్కడికి వెళ్ళి వాళ్ళు పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఉండేది. కానీ విశాఖలో రాబోయేటువంటి రోజుల్లో ఈ విశాఖ నగరాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా రూపుదిద్దబోతున్నాం అంటూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు. ఎలా చూడాలంటారు?
లోకేష్ కూడా చెప్తున్నారు అది. అంటే నిజంగా ఇప్పటికీ మాకు తెలిసిన చాలా మంది ఇంక వైజాగ్ నుంచి ఈడు వచ్చిన తర్వాత తీసేసిన తర్వాత బెంగళూరు, హైదరాబాదు, చెన్నైలో చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఏంటని అదర్ స్టేషన్స్ మన స్టేట్కి వస్తారు. ఇప్పుడు employees, other state educated people, మంచి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతుంది వైజాగ్. వైజాగ్ అండ్ అమరావతి కూడా. అంటే అమరావతి కూడా కొన్ని ఉన్నాయి.
అదంటే ఈయన అభిప్రాయం అది. అందరికీ ఉండాలి కదమ్మా మరి అది.
అది నా అభిప్రాయం చెప్తాను,
అందరికీ ఉండదు.
ఆ!
మీరు కూడా వేరే వాడికి ఉండొచ్చు. అది నా అభిప్రాయం. లాట్ ఆఫ్ ఫ్యూచర్ ఉంది, ఫ్యూచర్ డెవలప్మెంట్ కూడా చాలా బాగుంటుంది Vizag.
Thank you so much sir. సోదరా, మీ పేరు?
నా పేరు షాడి శంకర్ అండి.
ఏం చేస్తుంటారు?
నేను వెల్లంకి పోస్ట్ మాస్టర్గా చేస్తున్నాను.
ఓకే, ఏ ఊరు మీది?
మాది సొంతూరు అయితే బొడ్డపాలెం. వెల్లంకిలో బ్రాంచ్ పోస్ట్ మాస్టర్గా చేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు విశాఖ కేంద్రంగా భారీ డేటా సెంటర్ అయితే రాబోతోంది గూగుల్ సంస్థ. అసలు ఏషియాలో ఎక్కడా లేని విధంగా బిగ్గెస్ట్ డేటా సెంటర్ని విశాఖ కేంద్రంగా ఏర్పాటు చేయబోతోంది. తెలిసిందా అది మీకు?
తెలిసింది సార్, అవునండి.
ఎలా అనిపించింది?
దీనికి మేము చాలా హ్యాపీగానే ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఎన్ని రోజుల వరకు మన యువత అంతా కూడా ఎక్కడో బయటికి వెళ్ళి బెంగళూరు, చెన్నై ఇలా ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలు వెళ్ళిపోయే పరిస్థితి ఉండేది. కానీ నేడు ఆ గూగుల్ సంస్థ అనేది మన దరిదాపుల్లోనే కేవలం ఒక 15 కిలోమీటర్ల వ్యవధిలో రేడియస్లోనే రావడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ గూగుల్ సెంటర్ రావడం అనేది చాలా చుట్టుపక్కల ఉండే ల్యాండ్ రేట్లు అయితే ఏమో కానీ చిన్న ఓన్లీ కేవలం 1,88,000 ఉద్యోగాల చిల్లర అనేది రావడం చాలా సంతోషదాయకంగానే చెప్పాలి. ఇంత భారీ పెట్టుబడితో మన రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ మనకు తీసుకురావడం అనేది చాలా గర్వకారమనే చెప్పుకోవాలి.
ఓకే, అంటే నిజంగా ఈ 15 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా 12 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి రూపంలో ఇక్కడికి తీసుకురాగలిగితే కేవలం విశాఖ కేంద్రంగా 6 లక్షల కోట్ల రూపాయలను పెట్టుబడిగా ఇక్కడ తీసుకొచ్చాయి. అందులోనూ 3 లక్షల కోట్ల రూపాయలు డేటా సెంటర్ల రూపంలోనే ఇక్కడికి రాబోతున్నాయి. అలాగే కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి. ఏమనిపిస్తుంది, ఎలా ఉంది?
దీనికి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే చాలామంది నిరుద్యోగ యువత అనేది వారు మన రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళందరికీ ఇది చాలా ఒక సువర్ణ అవకాశంగానే చెప్పుకోవాలి. దీని ద్వారా ఇంకా ఈ ఓన్లీ అన్ని రంగాల వరకు కూడా చాలా అభివృద్ధి చెందుతారనే ఆశ మాకు చాలా ఏర్పడుతుంది. ఈ మిగతా పరిశ్రమలు రావడం వల్ల కూడా చిన్న చిరు వ్యాపారులు అయితే ఏమో కానీ ఇంకా అన్ని రంగాలు కూడా చాలా అభివృద్ధి చెందుతాయనే మేము చాలా హ్యాపీగానే ఫీల్ అవుతున్నాం. దీనికి చాలా సంతోషంగానే ఉందండి.
Thank you.
Thank you.